సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: కాన్సెప్ట్ ని బలపరుస్తూ ప్రతిభావంతులైన అధ్యాపకులచే మరియు ప్రోగ్రాం పాఠంలోని కాన్సెప్ట్ పైన కేంద్రీకృత దృష్టి, అందరికీ అందుబాటులో ఫీజులు, సమర్థవంతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, సైన్స్ ప్రయోగశాల, ఏవీ ల్యాబ్, చిత్ర ప్రదర్శనశాల, కంప్యూటర్ ల్యాబ్, సువిశాల క్రీడా ప్రాంగణం, మెరుగైన పరిశుద్ధత మరియు పారిశుద్ధ్యత, స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school, nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two seven.
Podili పట్టణానికి చెందిన యువ కళాకారులు ఆధ్వర్యంలో రెండు లఘు చిత్రాలు నిర్మించిన అనంతరం మూడో లఘు చిత్రానికి సంబంధించిన టీజర్ను ఆవిష్కరణ కార్యక్రమం స్థానిక ఆర్ఆర్ గార్డెన్ నందు శుక్రవారం నాడు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో షార్ట్ ఫిల్మ్ దర్శకుడు ఆసిఫ్, సంగీత దర్శకుడు కెన్నీ, ఇతర సాంకేతిక నిపుణులు మహా, అర్షద్ మరియు రసూల్ మహమ్మద్, రోటీ యస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులకి స్పెషల్లీ thanks. మీరు ఫస్ట్ నుంచి మాతో సపోర్ట్ చే సపోర్టివ్గానే ఉన్నారు, చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు. ఆ, మీ అందరికీ తెలిసినట్టే ఫస్ట్ త్రిఘర్షణ షార్ట్ ఫిలిం తీసాము, తర్వాత ధ్రువ్ తీసాము, ఇప్పుడు మేము లూప్ అనే షార్ట్ ఫిలిం తీసాము. సో ఫస్ట్ నేను ఏంటంటే ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, త్రిఘర్షణని ఇంతలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క పేరు పేరున వాళ్ళందరికీ నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే త్రిఘర్షణ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం ఉంది, అది ఉందంటే మీరున్నారు కాబట్టి ఆ త్రిఘర్షణ అయినా అంత సపోర్ట్, అంత రీచ్ వచ్చింది. మీరు లేకపోతే ఆ త్రిఘర్షణ కూడా అంత రీచ్ వచ్చేది కాదు. So I really really thankful to all of you those who are supported in Trigharshana. Next ఈ అరేంజ్మెంట్స్ చేసిన రోటీ అంకుల్ గారికి కూడా నేను చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. ఆ, ఇప్పుడు ఈ లూప్ గురించి మాట్లాడాలనుకుంటే మీరు అంటే త్రిఘర్షణ ఒక ఆంథాలజీ కొంచెం కమర్షియల్ టైప్ చూశారు, తర్వాత ధ్రువ్ అనేది టెక్నికల్గా ఏదో ట్రై చేశాము. కానీ ఈసారి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అని స్టార్ట్ చేసాము. ఇది త్రిఘర్షణ చూసి హర్షద్ ఇంకా తన బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ మహా మా దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఇట్లా మా దగ్గర ఒక స్టోరీ ఉంది చేద్దాం అనేసరికి మేము విన్నాము. స్టోరీ చాలా బాగా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అప్పుడు మేము ఇంకా స్టార్ట్ చేసామండి. ఇట్లా మహా అని స్క్రీన్ ప్లే అండ్ సినిమాటోగ్రాఫర్ చేశారు అతను. ఇంకా అతను స్టోరీ చెప్పిన తర్వాత ఓకే ఇది చాలా కొత్తగా ఉంది, ఇలాంటిదే మనకు కావాలి, ఇట్లా ఎక్స్పెరిమెంట్సే మనం చేయాలి, ట్రై చేయాలని అప్పుడు ఇంకా దీనికి నేను డైరెక్షన్, తర్వాత ఎడిటింగ్, తర్వాత వన్ ఆఫ్ the role చేయడం జరిగింది.
సో ఈరోజు సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి ట్రైలర్ రిలీజ్ అవుతుంది, మీరు చూడండి. నేను ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నానంటే మీకు ఇది చాలా కొత్తగా అనిపిస్తుంది, అది మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్, అందరూ ప్రతి ఒక్కరూ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి. ఎందుకంటే సౌండ్ అనేది చాలా నీట్గా డిజైన్ చేసాము. ఈ షార్ట్ ఫిలింకి మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది సౌండ్కే, ఎందుకంటే అది మీకు రేపు షార్ట్ ఫిలిం చూసాక అర్థమైపోద్ది. ట్రైలర్ కన్నా మీకు షార్ట్ ఫిలింలో అది ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇయర్ ఫోన్స్ మాత్రం ఖచ్చితంగా చూడండి. తర్వాత ఏంటంటే ఇది మ్యాక్సిమం మీరు ఇప్పుడు వరకు చూస్తున్న పోస్టర్స్ అన్నీ చీకట్లోనే ఉన్నాయి, అన్నీ డార్క్లోనే ఉన్నాయి. అంటే షార్ట్ ఫిలిం మ్యాక్సిమం పార్ట్ కూడా డార్క్లోనే ఉంటుంది. ప్యూర్ డార్క్లో తీయడానికి ట్రై చేసాము, మూన్ లైట్ని రెప్లికేట్ చేయడానికి ట్రై చేసాము. సో కొంచెం లో లైట్లో, డే కండిషన్ కాకుండా కొంచెం లో లైట్లో చూడడానికి ప్రిఫర్ చేయండి. మీకు విజువల్లీ కూడా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్ అంతా అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనం ఇంకా కెన్నీని అప్రోచ్ అయ్యాము మ్యూజిక్. ఇంకా మనకి త్రిగష్ణకి కెన్నీ, ధ్రువ్కి కెన్నీ, లూప్ కెన్నీ, మనం ఏది చేసినా కెన్నీ మ్యూజిక్ ఖచ్చితంగా ఉంటుంది. అదొక ఒక టీమ్లా బిల్డ్ అయిపోతున్నాము. ఇంకా మ్యూజిక్ మీకు చూస్తే మీకు అర్థమైపోద్ది, ఆ మ్యూజిక్ అనేది ఎంత ఇంటెన్సిటీ పెంచుతుందో, ఆ సీన్కి ఎంత ఇంటెన్సిటీ ఆ మ్యూజిక్ వల్ల వస్తుందో మీకు రేపు అర్థమైపోద్ది అది చూస్తే. సో ఈరోజు సాయంత్రం సిక్స్ పిఎంకి ఇన్స్పైరింగ్ ఆసిఫ్ యూట్యూబ్ ఛానల్లో ట్రైలర్ రిలీజ్ అవుతుంది, చూడండి. ఖచ్చితంగా చాలా కొత్తగా అనిపిస్తుంది, నేను ఇది ప్రామిస్ చేస్తున్నాను. చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఉండాలి. ఇట్లా మేము కంటిన్యూ చేస్తా వెళ్దాం అనుకుంటున్నాము. ఫర్దర్గా ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేయాలనే ప్లాన్లో కూడా ఉన్నాము. సో మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాలి. సో thank you అండి.